Hi all, welcome back to our channel. Upma అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో రుచికరంగా ఉండే ఈ ఉప్మాని ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళా మళ్ళా చేయమని అడుగుతారు. అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఉప్మా చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నిటిని కట్ చేసి ఒక ప్లేట్లో ఏది మిస్ అవ్వకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా రెడీ చేసి పెట్టుకొని ఒక పక్కనైతే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటే అదే కప్పుతో ఒక 2 కప్పుల దాకా వాటర్ అయితే లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. సో ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వని బాగా వేపాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా వేగిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నింటినీ వేసుకోవాలి. పోపు దినుసులు బాగా కలిపి కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా వేగినాక ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నటి చిన్న ఈ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా బాగా కలుపుకొని ఒక చిన్న టమాటీని తీసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిపి గుప్పుడని పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలతో పాటు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్ అండ్ బీన్స్, నైట్ నానబెట్టుకున్న బఠానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. దగ్గరగా మగ్గినట్టయితేనే అవనేవి మెత్తబడతాయి. ఇలా మగ్గిన తర్వాత బాగా కలిపి అందులో రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపి అందులో దగ్గరికి అయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదండి, ఒక్క కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. సో అందుకోసం అని చెప్పి నేనైతే 3 కప్పులు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేసాం కదండి, రుచి సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ మంటను హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. తెల్ల తెల్ల పొంగులు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇప్పుడు నేను చూపిస్తాను కదండి, చూపించాను కదా, ఆ విధంగా తెల్ల తెల్ల పొంగులు వచ్చినప్పుడు మనం వేపుకున్న నూక ఉంది కదా, దాన్ని అయితే మెల్లగా ఉండలు కట్టకుండా కింద కలుపుతూ వేస్తూ ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఎక్కడైనా ఉండలు ఉంటే వాటిని మెదుపుకొని దగ్గర పడినంత వరకు కదుపుతూ దగ్గరుండి కదుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా అలా కదుపుతూ ఉన్నాక లాస్ట్లో ఫైనల్లీ ఒక లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దగ్గరగా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. హెల్దీ అండ్ testy upma అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్.